ఇక పటాన్ చెరు కాంగ్రెస్ లో రివెంజ్ పాలిటిక్స్ కి సంబంధించిన వార్త. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి సహకరించేది లేదని చెప్పారు కాటా శ్రీనివాస్ వర్గం. సర్ది చెప్పబోయిన మంత్రి కొండా సురేఖ ముందే కాటా భార్య సుధా ఆవేదన చెందారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న కాటాకు సహకరించలేదు నీలం మధు. బీఎస్పీ నుండి టికెట్ తెచ్చుకొని కాటాకి పోటీగా నిలబడ్డారు నీలం మధు. అప్పట్లో కాటా శ్రీనివాస్ పై అసత్య ఆరోపణలు చేశారని సుధా అంటున్నారు. తన భర్తను అన్ని మాటలన్న వ్యక్తికి సపోర్ట్ ఎలా చేస్తామని సుధా ప్రశ్నిస్తున్నారు. నీలం మధు మాటలకు చెంప చెల్లుమనిపించాల్సింది అంటూ ఆవేదన చెందారు. నీలం మధుకు సహకరించేది లేదని సురేఖకు తేల్చి చెప్పారు కాటా అనుచరులు. ఈ వ్యవహారం అంతా వింటూ చూస్తూ సైలెంట్ గా ఉన్నారు కాటా నీలం. అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ తరపున గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ నుండి కాటా శ్రీనివాస్ పోటీ పడ్డారు. అదే టికెట్ ఆశించిన నీలం మధు పార్టీకి రెబల్ గా మారారు. బీఎస్పీ తరపున పోటీ చేసి పటాన్చెరు అభ్యర్థిగా నిలిచారు. ఫలితంగా ఓట్లు చీలి కాటా ఓడిపోయారు. మహిపాల్ రెడ్డి గెలిచారు. అప్పట్లో తన భర్త ఓటమికి కారణమైన నీలం మధుకి ఎలా సహకరించాలని ప్రశ్నిస్తున్నారు కాటా శ్రీనివాస్ భార్య సుధా.
Building a business in India is an adventure sport. And if you're a woman founder, then it's double the challenge.
I come from a very orthodox Marwari business family where girls don't normally work for other people.
When I started out, pet care was not really an industry.
I come from a family of entrepreneurs, so starting something on my own was a no-brainer.
I started the company as a marketplace for people to go and book private jets.
It has taken many, many years and trying.
As a woman founder, I would say take small steps.
It's been about building a brand and a category from scratch.
Believe in the idea that diversity builds better businesses.
We can't leave women behind all over again.
This and more. Streaming on News 9 Plus.
చిన్న మిస్టేక్ అయిపోయింది మేడం.
అన్యాయం జరిగిందక్క, చాలా అన్యాయం జరిగిందక్క. ఎందుకంటే ఆయన ఈయన ఫీల్డ్ లో లేకపోతే సీనన్న గెలిపాడు 2000 ఓట్లు.
ఇంతవరకు ఎవ్వరు మాట్లాడరు, నిజంగా ఎవరు మాట్లాడరు. మీకు రెస్పెక్ట్ ఇచ్చి నేను ఆయన మాట్లాడిన వాళ్ళకి ఎవరిని వదలలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నిజంగా ఇంట్లో వాళ్ళైనా కానీ తను అంటారు తప్పించి ఏదైతే మాట్లాడు. అలాంటిది దీని గురించి మాట్లాడిన నిజంగా అమ్మ మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను. నిజంగా అమ్మ మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను. నిజంగా అమ్మ మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను. నా భర్త నా మీద రైట్స్ ఎవరికి లేవు, తప్పు చేయలేదు కదా. అట్లాంటి ఇష్టం వచ్చినట్టు మాటలు ఏది పడుతుంది, కొంచెమైనా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడి ఒక లీడర్కి ఉండాల్సింది ఎథిక్స్.
చిన్న మిస్టేక్ అయిపోయింది మేడం.